హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మీ ముందుకి ఒక పచ్చడి అయితే పట్టుకొచ్చేసామండి. ఏం పచ్చడి అనుకుంటున్నారా? మెంతి కూర పచ్చడి అండి. మెంతి కూర పచ్చడి చేద్దామని. ఇదిగోండి, మనం కడాయి అయితే పెట్టేసుకున్నాం. ఆయిల్ పోసేసుకొని వేడెక్కే వరకు చూడండి, వేడెక్కి వేడెక్కే వరకు ఉంచుదాం. ఉంచేసి కొంచెం జీలకర్ర అండి, జీలకర్ర వేసుకున్నాం. జీలకర్ర కొంచెం వేగాక తర్వాత మనం ముందుగా రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, శుభ్రం చేసుకొని పెట్టిన మెంతికూర ఆకు ఉందండి. మెంతికూరని చిన్న చిన్నగా కట్ చేసాం. ఇదిగోండి, కట్ కట్ చేసుకుంటే బాగా మగ్గుద్దండి. పెద్దగా పెడితే బరకలు బరకలుగా ఉంటుంది. సో అది మనం కడిగేటప్పుడే చిన్నగా అదిగోండి అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాన్ని చక్కగా అలా కాగిన నూనెలో వేసుకొని మొత్తం అందులో వేసేసుకోవాలండి. వేసుకొని అలాగే వాటికి ఒక ఆరు, కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు పచ్చిమిర్చి. మేమైతే ఒక ఆరు ఆరు పచ్చిమిర్చి వేసుకున్నామండి. శుభ్రం కడిగేసుకొని మజ్జిగ సీలికల కింద అదే తుంచేసి వేసేసామండి. అదిగోండి, పచ్చిమిర్చి అలా రెండు ముక్కలుగా వేసేసి, ఎక్కువ కావాల్సిన వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చండి, కారం ఎక్కువ తినేవాళ్ళు. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మెంతికూర అయితే చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఎందుకంటే మూత వేసేసాం చూడండి, చక్కగా మగ్గుతుంది. చూసారు ఎలా మగ్గుతుందో చక్కగా నూనెలో. అలాగే వాటికి కావాల్సింది ఏంటంటే ఇదిగో చక్కగా మగ్గేసింది అయితే. ఇప్పుడు దాంట్లోకి మనం చింతపండు వేసుకోవాలి కదండి. అలాగే చింతపండు తీసుకొని శుభ్రం చేసుకుందాం. ఇదిగోండి, నేనైతే చిన్ని తీసుకున్నాను, ఒక మూడు మూడు తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్నాను పక్కన. ఇదిగోండి, ఇది ఒకసారి తిప్పుకుందాం, లేకపోతే అడుగంటే అడుగంటేస్తుందని ఎంత సిమ్లో పెట్టినా కానీ తిప్పుతూ ఉండాలి. బా వాసన అయితే భలే వస్తుందండి, బాగా మగ్గేసినట్టుంది. అడుగంటేస్తుందండి చూడండి, అది అడుగు కాలిపోతుందండి. అదే శుభ్రంగా అయితే మగ్గేసింది చూడండి. ఇప్పుడు మగ్గేసాక ఏం చేయాలంటే దీన్ని ఆ వేడంతా పోయేదాకా చల్లార్చుకోవాలి. చల్లారాక అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలండి. వేడి దాని మీద పడితే మనకి వేడిగా ఉంటుంది. సో చల్లారాక పట్టుకుంటేనే బెటరు. ఇదిగోండి, చల్లారిపోయింది పూర్తిగా. చల్లారాక మిక్సీ బౌల్లోకి తీసుకున్నాం. మొత్తం అది బౌల్లో వేసుకున్నామండి. ఇది రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి. అయితే మనకి రోట్లో రుబ్బేంత టైం లేక మీకు మిక్సీలో మిక్సీ పట్టి చేస్తున్నాం. అది నిమ్మకాయ పిండుకున్నా కూడా చాలా బాగుంటుందండి, చింతపండే కాదు నిమ్మకాయ అయితే నిమ్మకాయ కూడా బాగుంటుంది, నిమ్మకాయ పులుపు. అయితే మనకి ఇంట్లో చింతపండు ఉందని చింతపండుతోటి చేసాం.
ఇదిగోండి, ఇప్పుడు కడిగి పెట్టుకున్న చింతపండు ఉంది కదండి, చింతపండు, కల్లుప్పు, ఇదిగోండి కొద్దిగా దానికి సరిపడా కల్లుప్పు వేసుకుందాం. అలాగే ముందుగా కడిగి పెట్టుకున్న చింతపండు ఉంది కదండి, చింతపండు వేసుకుందాం. అలాగే వెల్లుల్లి రబ్బలండి, దాంట్లో బరక బరక తగిలితే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి రబ్బలు వేసుకొని ఇదిగోండి మనం అందులో వేస్తే చిన్నది వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం చూడండి. అయితే ఇది మా స్టైల్ అండి, మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. సో మెంతికూర పచ్చడి ట్రై చేస్తున్నాం. మీరు ఎలా చేశారో ఏంటో కమెంట్ చేసి చెప్పండి, ఎంతమంది తిన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే ఇలా మిక్సీలో రుబ్బుకొని తింటున్నామండి. చాలామంది రోట్లో రుబ్బుకుంటారు, టేస్ట్ బాగుంటుందని. అయితే రో రోడ్ లేట్ అవుతుందని చెప్పేసి మిక్సీ పట్టుకున్నామండి. బాగా నోరు ఊరిపోతుందండి నాకైతే. వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయాలి. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలాగ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఏంటంటే మనం లాస్ట్లో తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. పోపు అవి వేసుకొని తాలింపు వేస్తే చాలా ఎక్స్ట్రా ఇలా కూడా తినొచ్చు. అయితే తాలింపు వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుందండి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్, ఉంటాను ఫ్రెండ్స్.